రెండు తెలుగు రాష్ట్రాల ఎస్ న్యూస్ లైవ్ టీవీ channel ప్రేక్షకులకు స్వాగతం. తల్లాడ మండల స్థానిక పట్టణ కేంద్రానికి చెందిన ఓ నిరుపేద కుటుంబం మాధవరపు సైదులు, భార్య నరసమ్మ, లక్ష్మి. వారికి నలుగురు కూతుళ్ళు. తండ్రి మంగళ వృత్తి, తల్లి హోటల్ పని. వీరికి ఉండేందుకు ఓ సొంత గూడు కూడా లేదు. ప్రస్తుతం అద్దె ఇల్లే వారి నివాసం. ఆ మాయదారి రహదారి కాటు వేసింది. సత్తుపల్లి ఎస్సీ హాస్టల్లో చదువుకుంటున్న పిల్లలను తండ్రి సైదులు పరామర్శించి వస్తున్న క్రమంలో తల్లాడ సమీపంలో గుర్తు తెలియని వాహనం ఢీకొని అక్కడికి అక్కడే మృతి చెందడం జరిగింది. ఈ సంఘటనను గురించి తెలుసుకున్న తల్లాడ మండల నాయ బ్రాహ్మణ సంఘం వారికి తోచిన చేతనైన సాయం చేశారు. ఈ సందర్భంగా దాతలు మంచి మనసు, మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరూ సాయం చేయాలని విన్నవించారు. ఈ కార్యక్రమంలో నాయ బ్రాహ్మణ సంఘ సభ్యులు రాచమల్ల పెద్దబ్బాయి, అబ్బి, అప్పలరాజు, శివ, సురేష్, నరసింహారావు, కన్యదేవర రామకృష్ణ, మంచికంటి రాఘవులు, షేక్ గోపీచంద్, ఒకదాని రామకృష్ణ, పల్లాపురం రాంబాబు, కొండా దుర్గా, పాతమిట్టపల్లి దర్గయ్య, మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ చైర్మన్ డాక్టర్ శ్రీనివాస్, బోడరాములు తదితరులు పాల్గొన్నారు. సహాయం చేసే దాతలు 8985391405 ఈ చరవాణి సంఖ్యలను సందర్శించవలసిందిగా బాధితులు విన్నవించుకొనుచున్నారు.
అని అడుగుతున్నారు.
ఏముంది, నలుగురు ఆడపిల్లలు, వాళ్ళకి ఏమీ లేరని చెప్పి.
పెద్దగా చెప్పండి.
వాళ్ళకి వెనక మళ్ళీ ఎవరు లేరు అని చెప్పి అడుగుతున్నాం.
ఇస్తున్నారు. ఇప్పుడు మీ వంతుగా మీరు ఏమైనా సాయం చేశారా?
చేశాను.
ఓకే సార్, మీ పేరేంటి? మీరు ఇప్పుడు ప్రజెంట్గా వాళ్ళకి ఏం సాయం కావాలని కోరుతున్నారు? దాతల నుంచి ఏం అడుగుతున్నారు?
మేము మా బ్రాహ్మణ సంఘం తరపున వాళ్ళకి ఏమీ లేరని తెలిసి మా సంఘం తరపు నుంచి మేము సహాయం చేయడానికి వచ్చాము ఇక్కడికి. మా వంతుగా మేము ఇచ్చి వెళ్తున్నాం. ఇంకేమన్నా అవకాశం ఉంటే వాటిని కూడా మేము ఏర్పాటు చేస్తాం.
ఎవరన్నా దాతలు ఇచ్చే వాళ్ళకి ఏమన్నా?
దాతలు ఇచ్చే ఉంటే మేము దాన్ని ఎలిజిబిలిటీగా తీసుకొని అది అందిస్తాం ఆ సహకారాలు.
ఓకే. సార్, ఇక్కడ మీరు ఒక ఈ బార్బర్ వృత్తిలో అంటే మంగళ వృత్తిలో కొనసాగుతున్నారు. వీళ్ళకి జరిగిన అన్యాయానికి మీరు ఏం సాయం చేశారు? ఇంకొంతమందిని ఏం కోరుతున్నారు?
నా పేరు వెంకటేశ్వర రాసమల్ల. ఈ మా నాయబ్రాహ్మణ సోదరుడు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ జీవనం కొనసాగిస్తున్నాడు. వాళ్ళకి అవతల వెనక ముందు ఏమి లేదు. వాళ్ళిద్దరు మూడు పిల్లలు, వాళ్ళకు నలుగురు ఆడపిల్లగాళ్ళు. ఆయన చేసుకునేది కూడా ఏరే షాపు, సొంత షాపు కూడా లేదు. ఆయన అకస్మాత్తుగా లారీ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. వాళ్ళ కుటుంబానికి మేము మా వంతు సాయం మేము చేసిన నాయీబ్రాహ్మణ సేవా సంఘం తరఫున మీరు కూడా మంచి హృదయంతో వాళ్ళకి సాయం చేస్తే చేయాలని మేము కోరుకుంటున్నాం.
అదేవిధంగా ఇక్కడ కొంతమంది ఉన్నారు. అన్నగారు, ఇప్పుడు మీరు ఇప్పుడు వరకు వీళ్ళకి ఒక బ్రాహ్మణ సంఘం తరపున సాయం చేశారు. ఇంకా ఎవరైనా దాతలు ఉంటే వీళ్ళకి ఎలా సాయం చేయాలని కోరుతున్నారు? మీ పేరేంటి చెప్పండి.
నా పేరు అప్పారావు, తల్లాడ.
అక్కడ
Barber shop.
Barber shop అయితే నలుగురు ఆడపిల్లలు, పాపం ఆయన యాక్సిడెంట్లో చనిపోయాడు. ఎవరైనా దాతలు ఆ పిల్లలకి, ఆ భార్యకి సాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. మా వంతు సాయంగా మేము అందించాం.
విన్నారు కదా, మన మనుషుల్లో కాదు జంతువుల్లో ఒక కోతి చనిపోతే దాన్ని వానర సేన, వానర మోహ అనొచ్చు. 100 కోతులు సాయంత్రం వరకు చూస్తూనే వాటి నిరసన తెలియజేస్తాయి. ఒక కాకి చనిపోతే వందల కాకులు వచ్చి దానికి సంఘీభావం తెలియజేస్తాయి. కానీ ఇప్పుడున్న సమాజంలో ఈ విధంగా సహాయం చేయాలనే మనసు రావడం, అటువంటి మనుషులు ఉండటం చాలా అరుదు. కాబట్టి ఈ ఆడపిల్లలను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు వీళ్ళకి సంబంధించి బట్టలు కానీ, వీళ్ళు నిత్యావసర వస్తువులు కానీ ఎవరికి తోసిన సాయం వాళ్ళు చేయొచ్చని ఇక్కడ నాయి బ్రాహ్మణ సంఘం వారు తల్లాడ నుంచి వాళ్ళు విన్నపం చేస్తున్నారు. మీలో ఎవరైనా దాతలు ఉన్న ఎడల ఇటువంటి నిరుపేదలకు సహాయం చేయాలని కోరుకుంటున్నారు. ఈ ఇల్లు చూడండి, ఈ పిల్లలు చూడండి, వీళ్ళంతా ఆడపిల్లలు. మనం తల్లిదండ్రులను చక్కగా ఉండి ఇద్దరం సంపాదించోళ్ళు అయినా కానీ ఇల్లు గడవలేని పరిస్థితిలో ఉన్న ఒక్క ఆధారం ప్రమాదవశాత్తు మరణించారు. ఆయన ఏ వాహనం గుద్దిందో కూడా తెలియదు, అటు నుంచి కూడా రూపాయి వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క వీడియో కింద ఈమె నెంబరు, ఈమె అకౌంట్ నెంబరు నేను పెడుతున్నాను. మీకు తోసిన సాయం మీరు ఆమె అకౌంట్కి, ఆమె పేరు, మీ ఇంటి పేరేంటమ్మా? మాధవరపు లక్ష్మి అని అకౌంట్ మీద ఉంటుంది. ఆమెకి మీకు తోసిన సాయం రూపాయి దగ్గర నుంచి, 10 రూపాయల దగ్గర నుంచి 100 రూపాయల దగ్గర మీకు తోసిన సాయం మీరు చేయాలని మేము కోరుతున్నాం. ఇప్పుడు ఆమె ఏదైనా మాట్లాడాలన్నా మాట్లాడించలేని పరిస్థితి. బుజ్జి, నీ పేరేంట్రా?
శ్రీజ.
ఆ? ఏం చదువుతున్నావు?
Sixth class.
ఈమె పెద్ద పాప శ్రీజ, 6th class. నీ పేరేందమ్మా?
శ్రీ మంజు.
శ్రీ మంజు ఎన్నో class?
Fourth.
Fourth class. Sri Manju fourth class అండి. నీ పేరు?
శిల్ప.
శిల్ప ఎన్నో class?
Third class.
Third class. Shilpa third class అండి. నీ పేరు?
శృతి.
శృతి. ఏం పేరు?
క్లాస్.
సెకండ్.
రికా సెకండ్ క్లాస్. విన్నారు కదా, ఈ నలుగురు ఆడపిల్లలు కూడా ఈ విధంగా చెప్తుంటే కన్నీటి పర్యంతం అయ్యే పరిస్థితి ఏర్పడ్డది. తల్లి మాట్లాడలేని పరిస్థితి. కాబట్టి ఇటువంటి దుర్భరమైన స్థితి, ఇటువంటి దారుణమైన విధానం, యాక్సిడెంట్ అయినా కానీ రూపా రాని పరిస్థితి ఎవరికి రాకూడదని వాళ్ళు కోరుకుంటున్నారు. కాబట్టి మీలో దాతలు ఎవరైనా మంచి మనసు ఉన్న ప్రతి ఒక్కరికి మంచి మనసు ఉంటుంది, కానీ సహాయం చేసే అవకాశాలు దొరకవు. కాబట్టి మీ ఫోన్పే, గూగుల్ పే నుంచి ఈ స్క్రీన్ మీద వస్తున్న ఈ నెంబర్కి మాధవరపు లక్ష్మి అని వస్తుంది, వాటికి మీరు పంపించాలని మేము ఒక సామాజిక కార్యకర్తగా కోరుచున్నాం. కెమెరామెన్ ఆర్కేతో ఎస్ న్యూస్ శ్రీనివాస్, మా రత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ సామాజిక కార్యకర్త, NGO doctor Srinivas.
Thank you.
Break.